పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
ఈ కార్యక్రమంలో మొట్టమొదటి అంశముగా పుస్తక సమీక్ష ఉంటుంది. దీన్ని సలాది భాగ్యలక్ష్మి గారు రచించినటువంటి గోదావరి శతకాన్ని మన మిత్రులు దుర్భా కృష్ణశాస్త్రి గారు సమీక్షిస్తారు. వారికి కృష్ణశాస్త్రి గారు మీకు ఆహ్వానం. మీ కేటాయించబడిన సమయం 20 నిమిషాలు ఉంటుంది. మీరు సమీక్ష ప్రారంభించమని కోరుతున్నాను. కృష్ణశాస్త్రి గారు మీకు ఆహ్వానం.
ధన్యవాదాలు వెంకటరమణ గారు. గురుగారికి నమస్సులు, పెద్దలు డాక్టర్ వారణాసి శివరామకృష్ణ గారికి వందనాలు. అలాగే వేదికను అలంకరించిన పెద్దలు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ భావనాప్రియ బృంద సభ్యులకు అభినందనలతో ఈనాటి నా పుస్తక సమీక్ష గోదావరి శతకం. ఇది మన బృంద సభ్యురాలు, నిర్వాహక బృందం సభ్యురాలు అయినటువంటి శ్రీమతి సలాది భాగ్యలక్ష్మి గారు రాసిన గోదావరి శతకం. ఇది మన భావనాప్రియ బృంద 6వ వార్షికోత్సవాల సందర్భంగా విజయవాడలో జరిగిన సమావేశాల్లో ఈ పుస్తకాన్ని ఆవిష్కరించుకోవడం జరిగింది. భావనాప్రియ బృందం, సాహిత్య బృందం ప్రింట్ చేసుకున్న పుస్తకాల్లో 48వ పుస్తకం ఇది. రచయిత Saladi Bhagyalakshmi, printers Jayabhaskara printers and publishers Vittibabu గారు డిజైన్ చేసి ఒక చక్కటి పుస్తక రూపాన్ని ఇచ్చి గోదావరి శతకం అని ఈ విధంగా మన ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ పుస్తకాన్ని రచయిత్రి వారి భర్త అయిన సోమశేఖరం గారికి అంకితం ఇచ్చారు. స్నేహితుడు సుధారస సోమశేఖరుడు, రాజు మంత్రి సైనికుడు వరాల మూట, కలలు సాకారమును చేయి వలపకాడు, అట్టి మగనికి శతకంబు నంకితంబు అని ప్రారంభించి మొదటి పద్యం ఇది. అందుచేత ముందే ఇది తీసుకున్నాను, అంకితం ఇచ్చారు. ముందు మాటలో రచయిత్రి చెప్తూ వీరు అన్ని విధాలుగా సహకరించడం వల్లే ఈరోజు ఈ స్థాయిలో ఉండి ఈ పద్య రచన నేర్చుకుని పద్యాలు చేయగలుగుతున్నానని కూడా చెప్పారు. ఇకపోతే ఈ పుస్తకానికి ముందు మాటలు ఇచ్చిన వారు గురు సహస్రావధాని డాక్టర్ కడిమిళ్ళ వరప్రసాద్ గారు. భాగ్యలక్ష్మి గారు వరప్రసాద్ గారి దగ్గర సంస్కృత భాష అలాగే బాల వ్యాకరణం నేర్చుకున్నానని చెప్పి వారి ముందు మాటలో రాశారు. ఇది ఒక కొత్త ఒరవడి అని చెప్పి డాక్టర్ కడిమిళ్ళ వరప్రసాద్ గారు, అంటే శతకాలు అనేవి వివిధ రకాలుగా ఉంటాయి, నీతి బోధకాలుగా భక్తి బోధకాలుగా ఉంటాయి. అయితే ఈ గోదావరి శతకం వినుము గోదావరి తీర ఘన చరిత్ర అనే మకుటం, సుమతి, కృష్ణ ఇటువంటి మకుటాలతో ఉంటాయి నీతి భక్తి శతకాలు. కానీ వినుము గోదావరి తీర ఘన చరిత్ర అనే మకుటంగా తీసుకుని ఈ పుస్తకం చదువుతున్న వాళ్ళను ఉద్దేశించి రచయిత్రి చెప్తున్నట్టుగా ఇక్కడ ఉన్న ఈ ప్రాంతాల్లో నదీ తీర ప్రాంతాల్లో సాధారణంగా జనజీవితం ముడిపడి ఉంటుంది పూర్వం నుంచి కూడా చరిత్ర అంతా చూస్తే. అలాగే గోదావరి, కృష్ణ ఇత్యాది నదుల పరివాహ ప్రాంతాల్లో ఉండే మనుషుల జీవితాలు ఎంతవరకు మనకు అందరికీ తెలుసున్న విషయమే. ఈ శతకంలో ఇతివృత్తం ఏంటి అంటే ఇక్కడ పుట్టి పెరిగి ప్రాశస్త్యం సంపాదించిన వ్యక్తులు, రచయితలు, సంఘ సంస్కర్తలు ఇత్యాదులు, అలాగే వంటకాలు, ప్రాంతాలు, ఇకపోతే దేవాలయాలు, ప్రసిద్ధ దేవాలయాలు ఇత్యాదిగా ఈ శతకం యొక్క ఇతివృత్తాలు. మొత్తం 100 అంటే శతకం అనే పేరు పెట్టారు కానీ ఇందులో 130 పద్యాలు ఉన్నాయి మొత్తంగా. 130 పద్యాల్లో వీలైనన్ని పద్యాల్ని మీకు అందించడానికి ఈ సమీక్షలో భాగంగా మీకు అందించడానికి ప్రయత్నిస్తాను. అలాగే రెండవ ముందు మాటగా అభినందనలు అని డాక్టర్ NCH చక్రవర్తి గారు, మన గురువు గారు అభినందనలు తెలియజేస్తూ మరిన్ని మేలు రచనలు చేయాలని, తన ప్రతిభకు తగినట్టు రాణిస్తూ కళా నైపుణ్యానికి మెరుగులు దిద్దుకోవాలని ఆకాంక్షించారు. ఈయన గురువు గారు చెప్తూ సలాది భాగ్యలక్ష్మి ప్రతిభ కలిగిన రచయిత్రి అని, బడిలో తాను సేవలు అందిస్తూ ఉన్న గురుకుల సంస్థలో మంచి పేరు సంపాదించి ఆదర్శాలు కలిగిన వజ్జ అని, మన సమూహంలో చేరి పద్యం, కథ మొదలైన ప్రక్రియలో మెళకువలు నేర్చుకుంటున్నారని తెలియజేశారు ఇందులో. అలాగే మరొక ముందు మాట ఇచ్చినది పాలపర్తి హవీలా గారు, మన బృంద సీనియర్ సభ్యురాలు, వ్యవస్థాపక సభ్యురాలు, భావనాప్రియ వ్యవస్థాపక సభ్యురాలు. భాగ్య అన్నంత పని చేసింది మరి అని చెప్తూ ఇంతవరకు ఎన్నో వచ్చాయి గోదావరిని బేస్గా తీసుకుని, గోదావరి ఇతివృత్తంగా తీసుకుని రచనలు గద్య పద్యన వచన కృతులు ఎన్నో వచ్చాయి. కాకపోతే ఆ వచ్చినవన్నీ కొన్ని ఇతివృత్తాలు తీసుకుని చెప్పడం జరిగింది. ఎక్కడో ఒక చోట చెప్పినది మళ్ళీ తిరిగి చెప్పి ఒప్పించడం అనేది గొప్ప విషయమే. ఆ ఒప్పించబోనడం తెగువ అవుతుంది, అంత పని చేసింది ఈ భాగ్యలక్ష్మి అని ఈవిడ ముందు మాటలో చెప్పారు. అలాగే భాగ్యలక్ష్మి గారి గురించి క్లుప్తంగా, ఈవిడ ఆంధ్రప్రదేశ్ గురుకుల పాఠశాలలో పనిచేస్తూ ఇటీవల ప్రిన్సిపల్గా ప్రమోషన్ వచ్చి ఏలూరులో పనిచేస్తున్నారు. ఈవిడ పుట్టి పెరిగింది, చదువు సాగించింది అంతా కూడా గోదావరి తీరంలో, నిడదవోలు, నర్సాపురం, రాజమండ్రి ఇత్యాది ఈ ప్రాంతాల చుట్టూన ఈవిడ జీవితం అల్లుకుని ఉంది. శతకం ప్రారంభానికి వస్తే గోదావరి శతకం ప్రార్థనలతోటి మొదలైంది. ఈ ప్రార్థన గణపతి ప్రార్థన, కృష్ణుడు, నాగాభరణుడు అంటే శివుడు, నారాయణి, అలాగే కోట సత్యవతి, కోట సత్యమ్మ, ఈ దేవతల్ని ప్రార్థిస్తూ గంటము నాపక వ్యాసుని బంటుగ విఘ్నములు బాపి వ్రాసినే అట్లే జంటగా సిద్ధి బుద్ధి వెంటనురా నొసగుమయ్య విద్య గణేశ అని వినాయకుని ప్రార్థిస్తూ మొదలుపెట్టిన ఈ శతకంలో గురుస్తుతి, కారు చీకట్ల తొలగించి కాచు తీరు వెలుగు పంచు రవికి మారు పేరితండు విసుగు చెందక విలువగు విద్య నేర్పు గురువు కడిమిళ్ళ దేవుని వరము నాకు అని డాక్టర్ కడిమిళ్ళ వరప్రసాద్ గారిని, పలుకు హత్తెడి వాడియు గల ములుకు నగును తలపు తెలుగు విశారవర్తి గురుడు కవి చక్రవర్తి అని మన గురువర్యులు నల్లని చక్రవర్తుల చక్రవర్తి గారిని స్తుతిస్తూ ఇది ప్రారంభించారు. ఇందులో ఇందాకనే మనం చెప్పుకున్నట్టు వివిధ అంశాలు ఇందులో తీసుకుని ఇతివృత్తంగా తీసుకుని చెప్పడం వల్ల ఒక్కొక్కటి చూద్దాం. పూర్వ పశ్చిమ జిల్లాల పుణ్యఫలమే జనని గౌతమి గర్భాన జన్మనుందే, కవలు దరుల చన్నులు గ్రోలి గరిమనుందే, వినుము గోదావరి తీర ఘన చరిత్ర.
కవలు అంటే పూర్వ పశ్చిమ జిల్లాల పుణ్య ఫలమేమో జనని గౌతమి గర్భాన జన్మనుంది. సులభ బోధకంగానే ఉంది కనుక నేను వివరాల్లోకి వెళ్ళట్లే. కవలు దరుల చన్నులు అంటే గోదావరి తీరానికి ఇరుపక్కల ఉన్న గోదావరి జిల్లాలు, పూర్వ పశ్చిమ అంటే తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు కవల దరుల చన్నులు గ్రోలి, గోదావరి నీరు తాగి పెరిగిన ప్రాంతాలే. పంట కానీ జనాలకి మంచినీరు కానీ రెండు పక్కల ఉన్న చన్నులు గ్రోలి గరిమనుందేట. సో ఈ భావన అద్భుతమైన భావన. తల్లి కురిపింప సిరులెల్ల వెల్లి విరియ సస్యరమ ప్రాంతం ఇది. ఆంధ్రకు అక్షయ పాత్రగా యశము బడిసె. అలాగే దీని పూర్వ చరిత్ర, ఇటు గోదావరి ప్రవహించడానికి తపము చేసి గౌతముడిట నెపము చేత గంగ కనికరమున ఇలా పొంగి పొర్లి మోక్షమిచ్చెను గోవుకు సాక్షి ఇదియే వినుము గోదావరి తీర ఘన చరిత్ర. ఇది మకుటం అదే ఉంటుంది కనుక ఇక ఇక్కడి నుంచి మకుటాన్ని పరిహరించి నేను చదువుతాను. 3 పాదాలు అవుతుంది, నాకు కూడా కొంచెం సులభం అవుతుంది. అలాగే ఈ ప్రాంతాల్లో చూస్తే ఇప్పుడు ఈ కాలంలో కొత్త కొత్త కన్స్ట్రక్షన్స్ వచ్చి పాత ఇళ్ళు అన్నీ మరుగైపోతున్నాయి. ఇంతకుముందు ఒక 20 సంవత్సరాల క్రితం చూస్తే ఏ ఊర్లో అడుగు పెట్టినా అరుగులు చూడడం సాధారణమైన దృశ్యం అనమాట. ప్రతి ఇంటికి ఒక అరుగు అనేది ఉంటుంది. అరుగు పాంధునాహ్వానించు నరుగులు ఇచ్చట, వెళ్ళే బాటసారుల్ని ఆహ్వానించును అరుగులు ఇచ్చట. అరుగు అంటారు, అరుగు అలాగే అరుగు రెండు స్లాష్ రెండు అర్థాలు. ఒక చోట అరుగు అంటే వెళ్ళే అని అర్థం, ఇంకొక చోట అరుగు అనేది నామవాచకం. అరుగు తిన్నే, కొన్ని ప్రాంతాల్లో తిన్నే అంటారు. పలకరింపులు సుధలను చిలుకుచుండు, పలుకరింపులు సుధలను చిలుకుచుండు, అతిథి మర్యాద చూడగా అభ్రమంటూ. ఇక్కడ అతిథి మర్యాదలు కూడా సామాన్యంగా ఉండవు. ఎందుకంటే ఈ గోదావరి జలాలతోటి సుపోషకమైన భూములలో బంగారం పండుతుందని ఇంతకుముందే చెప్పారు. సస్యరమ పులకించి కాంచనము పండి. ఎప్పుడైతే అటువంటి పరిస్థితులు ఉన్నాయో అతిథి మర్యాదలకు కూడా లోటు ఉండదు, చాలా ఘనంగా చేస్తారు. ఉటంకించారు. పంచు ప్రేమానురాగాల పంచ ఇదియే, ద్వేషముండదు కోపము తిక్కమెండు. ఇక్కడ ప్రజల లక్షణాలు. ఓర్పు నోదార్పు మార్పుల నేర్పు గలదు. ఈ పద్యంలో ప్రజల లక్షణాలు చెప్పారు. అలాగే పెళ్లి పేరంటములు సేయు పెంపుగాను డాబు దర్పములను చూపు ఠావులివియే పెట్టుపోతల విషయాన గట్టు లేదు. పెట్టుపోతల విషయంలో ఒక అడ్డు అదుపు అనేది ఉండదు. తర్వాత ఇక్కడ గోదావరికి ప్రత్యేకం ఏంటంటే వార్ధి సముద్రంలో గోదావరి కలుస్తుంది. ప్రతి నది సముద్రంలో కలుస్తుంది. మరి మిగిలిన చోట్ల ఉంటుందో ఉండదో నాకు తెలియదు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే సముద్రంలో కలిసే చోట సముద్రం నుంచి పులస అనే ఒక రకం చేప ఎదురీదుకుంటూ వచ్చి గోదావరికి ఎదురీది గోదావరిలోకి వచ్చి ఇక్కడ పిల్లల్ని పెట్టి వృద్ధి చేసుకుని సంతును వృద్ధి చేసుకుని మళ్ళీ తిరిగి సముద్రానికి వెళ్ళిపోతుంది. ఇందులో భాగంగా పుస్తలమైనా సరే పులస తినాలి అని ఒక నానుడు ఉంది. ఆ నానుడిని కూడా చక్కగా ఇందులో ఇమిడ్చి పులస చేపను కొనుటకు పుస్తెలమ్మి పులుసు కూరను తినదరు బులుపు తేర అని ఈ పద్యంలో చక్కగా ఇమిడ్చారు. అంటే జాతీయాలను కూడా చక్కగా ఇందులో ఇమిడ్చడానికి ప్రయత్నించారు రచయిత్రి. ఇక సంక్రాంతి ఈ మధ్యన అయింది. హంగు నార్భాటములు చేయి పొంగిపోయి కోడి పందాలు పేకాట జోడిగాను మునుగు సినిమా షికార్లన్న మోజు తీర. ఇక్కడ వారికి ఇవి ఆర్భాటాలు లేకపోతే సంతోషాలు సరదాలు ఇవి అన్నమాట. ఎక్కడా చూడం, ఎక్కడెక్కడ వారు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి బహుశా ఇతర రాష్ట్రాల నుంచి కూడానేమో ఈ గోదావరి జిల్లాలకి విరివిగా వస్తూ ఉంటారు ఈ సంక్రాంతి పండుగ దినంలో. ఈ కోడి పందాలు, పేకాటలు ఇప్పుడు అంత లేవనుకుంటా ఈ కోడి పందాలు చూడడానికి. ఇది ఇక్కడి ప్రాంతానికి ప్రత్యేకం. వేంగి చాళుక్య రాజులు పేర్మితోడ ప్రజల నేలి పోషించిన రాజధాని రాణ్ మహేంద్ర నివాసమ్ము రాజసమ్ము. బాసలోన ఈ పద్యం చూడండి. బాసలోన ఇంచుక యాస పాయసమున పంచదార మాదిరిగానే పెంచు రుచిని. భాష ప్రతి భాషకి యాస అనేది ఒకటి ఉంటుంది. ప్రాంతం మారినప్పుడల్లా మనకి యాస మారుతూ ఉంటుంది. ఈ యాస, ఈ గోదావరి యాస ఒక ప్రత్యేకం. ఆయ్ అంటూ ఉంటారు, చాలా మందికి పరిచయం ఉండి ఉండొచ్చు. ఈ పంచదార మాదిరిగానే రుచిని పెంచుతుంది. ఏలకుల వోలె వెటకారం అమరుచుండు. వెటకారం కూడా కొంచెం ఒక పాలు ఎక్కువ. అది ఎలా ఉంటుంది అంటే పాయసంలో యాలకుల్లా అమరుతుంది. ఇక్కడ తీపికే రుచి నేర్పు ఆత్రేయపురపు నేతి పూతరేకులు. నేతి పూతరేకులకి ఇక్కడ ప్రఖ్యాతిగాంచిన ప్రాంతం ఆత్రేయపురం, రావులపాలెం దగ్గర. గొప్ప నేతి పూతరేకులు గొప్ప ఖ్యాతి బడసి దేశ దేశాల ఎందరో వాసికెక్కే. తెలుగు కవులకు బాటలు తీర్చినట్టి నన్నయార్యుని గంటమ్ము వన్నెలులుక ఆంధ్ర భారత మెచ్చటనే అంకురించే వినుము గోదావరి తీర ఘన చరిత్ర. తెలుగు కవులకు బాటలు తీర్చిన నన్నయార్యుని ఘంటమ్ము వన్నెలొలుక ఆంధ్ర భారత మెచ్చటనే అంకురించే. ఒక పద్యంలో కన్నబిడ్డ కాపురం ఎంత కన్నులార అంటే గోదావరి దక్షిణ గంగ అని పేరు. గంగ విష్ణుమూర్తి పాదాల చెంత పుట్టింది అంటారు. కన్నబిడ్డ కాపురం ఎంత కన్నులార చూచి సంతసంబునను గాచుటకునేమో వెలసె నరసన్న అంతర్వేది అందు అనే ఒక పద్యంలో చక్కగా దక్షిణ గంగగా పేరు పడసిన గోదావరి విష్ణుమూర్తి కూతురుగా భావించి ఆ గోదావరి కాపురం చూడడం కోసం లక్ష్మీ నరసింహస్వామి అంతర్వేది యందు వెలసాడా అన్నట్టు భావన తీసుకుని పద్యంలో చెప్పారు. అలాగే ఈ గోదావరి జిల్లాల్ని పర్యటిస్తున్నప్పుడు ప్రఖ్యాతంగా కనిపించే దృశ్యం ఏమిటంటే పచ్చటి పంట పొలాలు, ఆకుపచ్చటి చీర కట్టుకున్నట్టునే పంట పొలాలు, ఆ కాలువలు. ఈ కోనసీమ శృంగారపు కోకజుట్టి ఏటిపై కట్ట పట్టెడ మేటి బెట్టి ఒప్పె నొయ్యారి శ్రీహరి ముద్దుపట్టి ముద్దుపట్టి గోదావరి అని. కోనసీమ శృంగారపు కోకజుట్టి ఏటిపై కట్ట పట్టెడ మేటి పెట్టి, ఏటిపై కట్ట అంటే ఏటి కట్ట అని ఉంటుంది, అది పట్టెడలో భాషిస్తుంట. ఇక తగు మోతాదులో అలంకారాలు కూడా కొన్ని ఇందులో కూర్చి పద్యాలు రాశారు. ఒక పద్యం అలాంటిది చూస్తే, సరస హృదయుల రసమయ సాగరంబు సకల బుధకోటికిని మేటి స్థావరంబు సరియ సురపురంబునకు నర్సాపురంబు, సరియ సురపురంబునకు నర్సాపురంబు. వృత్యనుప్రాస అలంకారం ఇందులో ఒప్పింది, శబ్దాలంకారం ఇది. రా అనే పదం రిపీటెడ్ గా వచ్చేలా రాసేది వృత్యనుప్రాస. అల్లూరి గురించి, అలాగే ఆదికవి కందుకూరి, ఆ కందుకూరి సంఘ సంస్కరణకి ఇది స్థావరం అని, అలాగే డొక్కా సీతమ్మ చాలా పేరెన్నిక గన్న, నిత్యాన్నదానానికి పేరెన్నిక గన్న గొప్ప స్త్రీ రత్నం ఈవిడ డొక్కా సీతమ్మ, గోదావరి జిల్లాల వారు. అలాగే గోదావరిని తలుచుకున్నప్పుడు, గోదావరి జిల్లాలని తలుచుకున్నప్పుడు కాటను ప్రస్తావన లేకుండా కాటన్ దొర, ఎందుకంటే ఇక్కడ ఈ గోదావరి నది వరదలతో ముంచెత్తి క్షామం పరిఢవిల్లేది ఈ ప్రాంతంలో. అటువంటి గోదావరి నదికి ఆనకట్ట కట్టి, గోదావరికి అడ్డు కట్టి అవి ఫలవంతం అయ్యేలాగా, అంటే మన చేలు పొలాలు ఫలవంతం అయ్యేలాగా చేసింది. క్షామ పీడితమౌ సీమ క్షేమమించి కట్టెనిట నానకట్టను కాటన్ దొర, అతడి కృషి వల్ల ఈ సీమ అన్నపూర్ణ. కేవలం అతడి కృషి వల్లనే ఈ సీమ అన్నపూర్ణ అయింది అని చెప్పి ఈ పద్యంలో చెప్పారు. కోడి పందెములాడగా కుర్రకారు, గొబ్బి పాటలు పడుచుల గుంపులాడ, పండుగలకెల్ల నిచ్చటే నిండుదనము అని సంక్రాంతి కళ్ళకట్టినట్టు చెప్ప. సమయం 2 నిమిషాలకు వచ్చింది.
కృష్ణ గారు 2 నిమిషాలు.
2 నిమిషాలండి, ముగించేస్తున్నా. ఇలా అన్ని విషయాలు చెప్పుకుంటూ వస్తూ ఏది వదలలేదు భాగ్యలక్ష్మి గారు. ఇందులో మందుబాబులకి ఇది కొలువు ముందు వరుస, బలియు పేకాట రాయళ్ళు మలిది పంక్తి, వేశ్యలకు నాస్తులు అర్పించి వీటిలో ఈ జిల్లాల్లో ప్రనేవి అన్ని చెప్తూ ఒక చక్కటి పద్యంతో ముగిస్తూ, కొల్లేరు కోరిచేర. మొన్ననే గత వారం మనం చెప్పుకున్నాం, కొంగ కోడళ్ళు కొల్లేరు కోరిచేర ఆదరించి ఇది నిచ్చే. కొల్లేరు మన ప్రాంతంలో ఈ గోదావరి జిల్లాలో కొల్లేరు. అలాగే గత వారం మన ప్రధాన సాహిత్య ప్రసంగంలో ప్రస్తావించినట్టు నెల్లూరు కేసి ఒక్కొక్క ప్రాంతంలో ఈ సైబీరియా దేశం నుంచి వలస వచ్చే కొంగలు ఇక్కడ సంతు వృద్ధి చేసుకుని వెళ్తూ ఉంటాయి. ఈ పద్యంతో నేను విరమిస్తున్నాను. ఈ చక్కటి శతకం అందరూ చదివి ఈ గోదావరి జిల్లాల ప్రాశస్త్యాన్ని, ఇక్కడ పుట్టి పెరిగిన ప్రముఖుల విశేషాల్ని తెలుసుకుంటారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన భావనాప్రియ శనివారం సాహిత్య కార్యక్రమ నిర్వాహక వర్గానికి, గురువు గారికి నమస్సులు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు కృష్ణశాస్త్రి గారు. దక్షిణ గంగ గోదావరి నది గురించిన వైవిధ్యమైన ఇతివృత్తాలు, దేవాలయాలు, వంటకాలు, పంటలు, భాష, యాస, ప్రజల జీవన విధానం ఇలాంటి వాటి ఇతివృత్తాలు తీసుకుని చక్కగా రాశారు భాగ్యలక్ష్మి శతకం. ఆ శతకంలో ఈ 20 నిమిషాలు ఉన్న టైంలో వీలైనన్ని ఎక్కువ మంచి మంచి పద్యాలన్నీ ఎంచుకుని చాలా చక్కగా సమీక్ష చేశారు. అది ఆద్యంతం చక్కగా సాగింది. అందరికీ ఈ గోదావరి శతకాన్ని ఆశాంతం చదవాలనే ఒక ఉత్సుకతను కలగజేశారు కృష్ణశాస్త్రి గారు. మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అట్లాగే రచయిత్రి సలాది భాగ్యలక్ష్మి గారు కూడా అభినందన తెలియజేసుకుంటున్నాను.
పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.